భూమి లేనటువంటి వాళ్ళకి రైతు భరోసా కింద పన్నెండు వేలు ఇస్తా, అది పట్టణమైనా పల్లె అయినా రైతు ఉండేటటువంటి వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు భూమి లేని వాళ్ళకి ఇస్తా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఆ భూమి లేని పన్నెండు వేలే మనకి ఇచ్చి ఇయ్యమని చెప్పి మనం కోరేది. పట్టణంలో ఉండేటటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చిన తర్వాత రైతు భరోసా ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు ఆయన, పదిహేను వేలు చెప్పి పన్నెండు వేల రూపాయలు వేస్తున్నా అని చెప్పి ఆ వేస్తున్నాడు. మొట్టమొదటిసారి మొన్న రెండు ఎకరాల వరకు వేసిండు. ఇక మూడు ఎకరాలకు వేస్తాడా, నాలుగు ఎకరాలకు వేస్తాడా, ఏడా అనేటటువంటిది ఏమి మనకు తెలియదు. ఇప్పుడు వ్యవసాయ కార్మిక కౌలు రైతులకు ఇంకేమి వేయలేదు. కౌలు రైతులకు కూడా లెక్క కట్టి ఎకరాకు వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు వేస్తా అని చెప్పి అన్నాడు. భూమి లేనటువంటి పేదలందరికీ కూడా పన్నెండు వేలు వేస్తా అని చెప్పానండి. ఇప్పుడు ఆ పన్నెండు వేలకు ఇంకొక పేరు పెట్టిండు, రైతు భరోసా తీసేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
బతుకు తెరువు లేకనే పట్టణాలకు వలస వచ్చి ఉండే వీళ్ళంతా కూడా ఏదో పట్టణాల పుట్టి పెరిగి శ్రీమంతులేమి కాదు. అక్కడ ఉపాధి లేక అవకాశం లేకనే పట్టణాల్లో బతుకు తెరువు కోసం వచ్చారు. కాబట్టి వీళ్ళను ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఉండడానికి ఇల్లు లేక, చేసుకోవడానికి పనికి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పట్టణ పేదలను పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహించడం అనేది సరైనది కాదు. వెంటనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్లో పన్నెండు వేలు ఇవ్వడానికి రేపు మార్చిలో బడ్జెట్లో నిధులు కేటాయించి పేదలందరికీ కూడా పన్నెండు వేలు ఇచ్చే విధంగా చొరవ చేయాలి. దాంతోపాటు ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా ప్రవేశపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. దానికోసం మేము ఈ సదస్సుతో పాటు రేపు అన్ని వార్డులలో సంతకాల సేకరణ ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ.
వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మన ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే వంద రోజుల పనులు పెట్టడమే మా తక్కువ. అక్కడ నిధులు కేటాయించారు, గ్రామాలలో కూడా అక్కడ నిధులు కేటాయించారు. ఇరవై రోజులు చేయాలి, చేసిన వాళ్ళే అర్హులు అని చెప్పేసి కూడా ప్రకటించారు. అట్లాగే పట్టణ ప్రాంతంలో కూడా మనకు భూములు లేవు. భూములు లేని మహిళలందరూ కూడా పనులు వేయడం, ఎందుకంటే ఆటో మొత్తం వెళ్ళింది పదిహేడు మంది ఇరవై మంది ఒక గుంపు ఇప్పుడు వచ్చింది. ఇక్కడ పని పోయే వాళ్ళు ఇరవై మందికి ఎక్కువ, ఇరవై ఇరవై రెండు మంది ఒక ఆటోలో పోతున్నారు. పోయేటప్పుడు ఇరవై మంది పోతే ఆటో బ్యాలెన్స్ సరిపోక కూడా అటు ఇటు అయ్యో యాక్సిడెంట్లు లేదా బొందపడడం ప్రమాదానికి గురి కావడం జరుగుతుంది. అదే ఉపాధి పట్టణ ప్రదేశాల్లో ఉపాధి పని, అట్లాగే ఇంకా వేరే ఏదైనా ఉపాధి చేయిస్తే మనం ఇక్కడనే పని చేసుకోగలుగుతాం. అందుకే ఇప్పుడు మనము టౌన్ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ పట్టణ ప్రాంతంలో కూడా మనకు భూములు లేవు. భూములు లేని మహిళలందరూ కూడా పనులు వేయడం.